మీరు ఈ తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు నేను వచ్చా, వస్తే మీరు నవంబర్ 19 అండి.
అది నవంబర్ 19, ఈరోజు డేటు.
ఇవాళ డేటు ఏప్రిల్ 19.
అది చాలామందికి తెలవాలి, ఎందుకంటే ఆ వీడియోలో కూడా ఉంటుంది.
ఇదిగోండి.
ఎందుకంటే చాలామంది ఏంటంటే దేంట్లో అయినా కాంపిటీషన్ కదా.
అవును
ఇప్పుడు నేను బాగా చెప్పి సక్సెస్ అయినా అనుకో, అది మొన్ననే వీళ్ళంతా సర్వే అయిపోయిన తర్వాత రిలీజ్ చేశారు అని అంటారనమాట.
అవును,
కానీ ఇప్పుడు ఏప్రిల్ 19 కదా 2024, అప్పుడేమో నవంబర్ 19 2023.
ఏప్రిల్ 19 2024. అవును అవును అవును.
ఇవన్నీ గుర్తుండాలి జనాలకి. ఎందుకంటే నేను చెప్పబోయేది ఏంటంటే ఇది చాలా సింపుల్ టెక్నిక్స్. 1 నుంచి 9 నంబర్లే ఉంటాయి, అంత నంబర్ గేమ్. చిన్న పిల్లలు కూడా చెప్పచ్చు ఒక 10 సార్లు నా వీడియోలు చూస్తుంటే.
ఓకే.
దీంట్లో ఆశ్చర్యం ఏం లేదు, ఇది నిజంగా బ్రహ్మ విద్యనే, రహస్య విద్యనే.
ఓకే.
కానీ ఒక్కొక్కసారి నేను చెప్పింది కూడా ఒక్కొక్కసారి మిస్టేక్ కావచ్చు.
ఓకే.
ఎందుకంటే నా జాతకం బాగుండాలి కదా, అప్పుడు నా ఆరోగ్యం బాగుండాలి కదా, నా వాక్కు యొక్క శక్తి బాగుండాలి కదా.
అవును.
సో అందుకోసమే కరెక్ట్గా మనము తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు నవంబర్ 19వ తారీఖు రోజు బీఆర్ఎస్కి 35 నుంచి 40 సీట్లే వస్తాయని చెప్పా.
అవును. 39 వచ్చినాయండి.
అసలు ఎవరు కూడా ఆస్ట్రాలజీ కానీ numerology కానీ ఇంత కరెక్ట్గా ఇంతే వస్తాయి అని చెప్పడం చాలా సాధ్యం కాదు.
అవునండి.
39 వచ్చాయి.
అండ్ కాంగ్రెస్ కూడా మీరు ఏమనుకుంటే 60, అవును 63 వచ్చి అంటే ప్లస్ 64 64 వచ్చింది దగ్గరండి.
65 నుంచి 75 అన్నాను, 64 అలా దగ్గర దగ్గర. అంటే ఇదంతా యాక్యురేట్గా చెప్పడం చాలా కష్టం.
అవును
అది నేను కూడా పెద్దగా ఏమైనా క్యాలిక్యులేషన్ చేసుకుని ఏం లేదు, ఇలా చిటికలో చెప్పేశాం.
అవును.
ఎందుకంటే వీటిపైన ఒక 10 సంవత్సరాల నుంచి పట్టు, ఇంకోటి సాధన.
అదే.
ఒక్కొక్కసారి నేను చెప్పింది రాంగ్ కూడా కావచ్చు, మళ్ళీ నెక్స్ట్ టైం మనం సరి చేసుకుంటాం. ఇప్పుడు ఒక విద్యార్థి లెక్కలు తప్పు చేశాడు, ఒరే తప్పైందిరా బాబు అంటే మళ్ళీ క్యాలిక్యులేషన్ చేసుకుంటాడు, నెక్స్ట్ టైం ప్రిపేర్ అవుతాడు.
అవును. అది. అవును
వెంటనే ఒక డాక్టరు వెంటనే పర్ఫెక్ట్ డాక్టర్ కాడు, ఎన్నో ఇబ్బందులు జరిగి మంచి పర్ఫెక్ట్ డాక్టర్ అవుతా.
అవును అవును. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు రాబోతున్నాయి.
మంచిదే. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఒకసారి, ఏమని చెప్పాను, ఏమండి మాస్టర్ దుర్గాప్రసాద్ గారు, ఎలక్షన్ డేట్ వచ్చిన తర్వాత అది కూడా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు బేస్ చేసుకొని చెప్పాను నేను.
అవును. అవును అవునండి. అవును.
ఏమని చెప్పాను తెలుసా, చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు లోపు ఎలక్షన్ జరిగితే చాలా కష్టమండి అన్నాను,
లోపు అని చెప్పారు. ఆ తర్వాత అయితే ఇంకో రకంగా ఉంటుందని చెప్పారు.
ఇంకో రకంగా ఉంటుందని చెప్పాను.
అవును.
మరి ఇప్పుడు ఎలక్షన్లు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు తర్వాతే జరుగుతున్నాయి.
నా జ్ఞాపకం ఏంటంటే ఆయన పుట్టినరోజు తర్వాత ఎలక్షన్ జరిగితే ఆయనే గెలుస్తారని చెప్పారు నాతో.
అవును.
ముందైతే మాత్రం ఓడిపోతారని చెప్పారు. మరి ఇప్పుడు ఈరోజు కరెక్ట్గా డేట్ వచ్చింది 13వ తారీఖు మే 2024 ఏమో డే మనకి ఎలక్షన్ అండి. అనౌన్స్మెంట్ ఏమో జూన్ 4వ తారీఖు వచ్చిందండి 2024.
కానీ ఎప్పుడైనా నీ మాట నెగ్గదు, నా మాట నెగ్గదు. నంబర్లు చాలా పవర్ఫుల్ అండి.
అది.
మనం 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు బతాం, కానీ నంబర్స్ 4000 సంవత్సరాలు చెప్తూనే ఉన్నాయి.
అది.
ఒక ఓటు తక్కువైనా ఒక సీటు తక్కువైనా ఏమవుతుంది, ఆ పార్టీ కుప్పకూలిపోద్ది. అంతెందుకు మనం చేసిన ఆ యొక్క వీడియో 2 లక్షల మంది షేర్ చేశారు.
మరి చూడండి, బీఆర్ఎస్ ఓడిపోవడానికి జస్ట్ మిస్టేక్ ఏంటి తెలుసా అండి?
<laughs>
నవంబర్ 8వ తారీఖు తర్వాత ఎలక్షన్లు జరిగితేనేమో రేవంత్ రెడ్డి గెలుస్తాడని నాకు తెలుసు.
అవును.
అందులో నవంబర్ 30 తారీఖు జరిగినాయి. అదే నవంబర్ లోపు జరుగుంటే కేసీఆరే గెలిచేది, ఎందుకంటే నంబర్ మారింది కదా.
గెలిచేది. అవును.
సో ఇక్కడ కూడా ఇప్పుడు నంబర్ మారింది.
అవును.
తర్వాత ఎలక్షన్ డేట్ చాలా ఇంపార్టెంట్, అది ఎవరెవరికి లక్కీ ఇస్తుంది, అన్లక్కీ ఇస్తుంది.
అవును.
తర్వాత నామినేషన్ డేట్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు మనకేంటంటే కూటమి ఉందండి, అదొక ఎలియన్స్ ఉంది. అంటే
అంతకుముందు బీజేపీ వస్తుందా రాదా అని ఒక సందిగ్ధం ఉండే, ఇప్పుడు కలిసిపోయారు.
అవును, కలిసిపోయారండి.
tdp చరిత్రలో ఎప్పుడైనా సరే కలిస్తే విజయాలు,
ఓ, tdp కలిస్తే విజయాలు.
కలిసి ఉంటే కలదు సుఖం.
ఓకే. <laughs> అవును.
ఒంటరిగా పోయారనుకో డబాల్.
అవునండి. అది విడిపోతే పోతుంది.
ఇప్పుడు అర్థమైందా ఇప్పుడు మీకు? ఎప్పుడైనా కలవడం యోగం, విడిపోతే వియోగం.
వియోగం.
అర్థం చిన్నపిల్లలు కూడా అర్థమైపోయింది కదా. ఇప్పుడు కలిశారు కలర్ఫుల్గా.
అవును. అవును.
అయితే విషయం ఏంటంటే ఈ ఎలక్షన్ డేటే కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఏంటో చూసి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తా, నేను ఏ పార్టీలో ఉన్నా సంఖ్యాశాస్త్రవేత్తని కాబట్టి, న్యూమరాలజిస్ట్ని కాబట్టి 13వ తారీఖు మే నెల 2024లో మనకి ఎలక్షన్ జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో కదా అండి.
అవును. అవునండి.
అది ఇప్పుడు ఎలా ఉందంటే కురుక్షేత్ర సంగ్రామం లాగా కనిపిస్తుంది.
యుద్ధం.
నిజంగా నేను ఆ రోజే చెప్పాను, నేను షర్మిలమ్మది, పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ బాబు గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది చెప్పానా, కురుక్షేత్ర సంగ్రామంలా కనిపిస్తుందండి అని చెప్పాను.
అవును. అవునండి. అవునండి. అవునండి.
ఎందుకంటే ఇప్పుడు మహాభారతంలో స్వంత అన్నదమ్ములే కొట్టుకున్నారు కదా.
అవునండి.
అసలు ఇప్పుడు రాజకీయ చరిత్రలో ప్రపంచంలోనే స్వంత చెల్లనే విమర్శించే స్థాయికి దిగజారిపోయిందంటే రాజకీయాలు ఎలా ఉన్నాయో చూసుకో.
అసలు ఎక్కడ ఏపీ రాజకీయాలు.
అంటే రాజకీయాలకి ఎవరు అతీతం కాదని నిరూపించబడ్డది అక్కడ.
అవునండి.
సీటే ముఖ్యం, అన్న లేదు, తమ్ముడు లేదు, చెల్లి లేదు, లేనే
అవును. రాజకీయం ఉంది, మానవ సంబంధాలు లేవు.
లేనే లేవు.
అది.
మేము గెలవాలి, అన్న అయితేంది తమ్ముడైతేంది, చూసారా.
అది. అవునండి.
అందువల్ల 13వ తారీఖు వచ్చింది కాబట్టి ఇది రాహుకు సంబంధించింది. చాలా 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 మీ క్యాలిక్యులేషన్స్ ఎవరైతే అనుకుంటున్నారో గెలుస్తాడు అనుకున్నవాడు ఓడిపోతాడు.
ఓకే.
Why? Rahu తలకాయ, మేధస్సు, ఎందుకంటే మనకి మొండే ఉండదు, డ్రాగన్ హెడ్ ఓన్లీ.
అది.
తర్వాత ఓడిపోతాడు అన్నవాడు గెలుస్తాడు, చూసాడా, మెరాకిల్.
<laughs> అది.
తర్వాత ఇంకోటి మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 10 కూడా వచ్చింది.
17 వచ్చింది ఎలక్షన్ డేటు.
అంటే మళ్ళీ శని, సాటర్న్. నీతి నిజాయితీగా ఎవరికైతే ఉన్నారో వీడు హానెస్ట్ రా, వీని వల్ల మనకు లాభం జరుగుతుంది, ఖచ్చితంగా వీనికి వేద్దాం ఈసారి. అయితే రెండింటి మీద నడుస్తుందండి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు.
రెండే రెండు సిద్ధాంతాల మీద నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జనాల్లో ఒక థాట్ ఏమొచ్చిందంటే సంక్షేమం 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 అని ఒక టాపిక్ మీద వెళ్ళిపోయింది.
అదండి.
అయితే సంక్షేమం వల్లే మంచిదే జరుగుతుంది పేదవాళ్ళకి, కానీ అభివృద్ధి జీరో అయిపోయిన తర్వాత ఇప్పుడు కాదు.
ఎంప్లాయ్మెంట్ కూడా లేదంటున్నారు.
ఇప్పుడు టాపిక్ ఏంటిదంటే సంక్షేమం అనేది మంచిదే, నువ్వు అన్నీ ఫ్రీగా ఇస్తున్నావు చాలా మంచిదే, కానీ అన్నీ ఫ్రీ ఇచ్చినప్పుడు మనిషి పని చేయడు కదా.
అది
పని చేయకపోతే క్రియేటివిటీ చచ్చిపోతుంది కదా. క్రియేటివిటీ చచ్చిపోతే మానవ శరీరంలో ఉన్న సోమరి అది పైకి వస్తుంది. ఇంకా ఎన్ని రోజులు పోషించాలి? దీనివల్ల డెవలప్మెంట్ ఆగిపోతుంది. సో దీనివల్ల రేపు పూర్వం ఎట్లా ఉన్నాయంటే శ్రీలంక, వెనిజులా ఇవన్నీ ఏమైనా రోడ్డు మీద పడ్డాయి, రోడ్డు మీద పడ్డాయండి ఇవన్నీ.
అవునండి. అవును అవును అవును.
సో ఎప్పుడైతే ఇప్పుడు ఏపీ ప్రజలు ఒకటి దృష్టి పెట్టుకున్నారు ఏంటిదంటే, ఈ నంబర్ల సంగతి చెప్తాను నేను కరెక్ట్. ఏపీ ప్రజలు ఒకటే ఆలోచిస్తున్నారు, అభివృద్ధి జరిగితే చాలు మాకు, విద్యా వైద్యం ఫ్రీగా ఉంటే చాలు మాకు, మాకు మేమే జీవించగలుగుతాం, ఇన్ని రోజుల నుంచి మీరే ఇచ్చారా నాకు అని అంటున్నారు.
అది అభివృద్ధి కావాలంటున్నారు.
అభివృద్ధే కావాలి. సో అభివృద్ధి కావాలంటే అభివృద్ధి చేసే వాళ్ళు ఎవరో 40 సంవత్సరాలుగా తెలుసు వాళ్ళకి, మనం చెప్పనవసరం లేదు.
ఓకే.
అభివృద్ధి పరిచేది ఎవరు, పరిచింది ఎవరు, డెవలప్మెంట్ చేయబోయే వాళ్ళు ఎవరో తెలుసు వాళ్ళకి, మనం చెప్పిన అవసరం లేదు.
తెలుసు.
ఓటర్ మహాశయులు చాలా తెలివిపరులు. సో అందుకోసమే అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ కాబోతుంది రేపు. ఇంకోటి సింపతి కూడా వర్క్ చేయబోతుంది.
సింపతి. ఓకే.
సింపతి ఏంటి తెలుసా? అరే ఒకసారి చూసాము, రెండోసారి చూసాము, పాపం ఈసారి వేసేద్దాం. ఎవరికి? పవర్ స్టార్కి.
అది అవును
పాపం ఇన్ని రోజుల నుంచి 10 సంవత్సరాలు పార్టీ అయింది, ఇప్పటి వరకు అసెంబ్లీలో ఈ పార్టీ అడుగు పెట్టలేరు, ఒక్కడు గెలిచాడు కానీ వాడు కూడా అక్కడ వెళ్ళిపోయాడు అని ఒక ఆలోచన చేస్తున్నారు.
అవును అవును.
లాస్ట్ కంటే నంబర్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారికి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ అపోజిట్గా ఉంది ఎలక్షన్ డేట్.
ఓకే.
లోకేష్ బాబు గారికి ఏమో న్యూట్రల్లో ఉంది,
లోకేష్ బాబు న్యూట్రల్గా ఉంది.
గెలవచ్చు ఓడిపోవచ్చు అనే న్యూట్రల్లో ఉంది. నేను డైరెక్ట్గా చెప్తున్నాను ఇక్కడ. కానీ ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత నామినేషన్ డేట్ వేయడం అనేది ఒక చిటిక లైఫ్ని మార్చేస్తుంది వీళ్ళది.
అయితే చంద్రబాబు నాయుడు గారు 19వ తారీఖు వేస్తున్నారండి.
అది అందుకోసమే లక్కీ డేట్ 19 అంటే 1/10/1928. ఇప్పటి వరకు మీరు నాకు ఈ న్యూస్ చెప్పనంత వరకు నాకు తెలియదు, నామినేషన్ ఎవరు ఏమేస్తున్నారో నాకు తెలియదు.
అవునండి.
19వ తారీఖు రోజు 12:33 భువనేశ్వర్ గారు ఎక్కడ నామినేషన్ చేశారు?
హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు తరఫున ఎక్కడ వేశారు?
వేశారండి. కుప్పంలో వేశారండి.
వేసేసారుగా, ఆల్రెడీ అయిపోయింది.
ఆ! హ్మ్. అయిపోయిందండి.
సో అందుకోసం వీళ్ళకి ఇప్పుడు ఆ 13వ తారీఖుకి లక్కీ నెంబర్ 1 కాబట్టి నామినేషన్ 19వ తారీఖు వేశారు కాబట్టి అద్భుతమైన విజయం సాధిస్తారు.
ఓ, అద్భుతమైన విజయం ఉంటుంది.
ఎందుకంటే ఇక్కడ మనకు 13వ తారీఖు 4వ తారీఖు అనేది రాహుకు సంబంధించింది. వీళ్ళకి లక్కీ నెంబర్ ఏంటిదంటే 1, 6, 7 వాళ్ళకే. అంటే 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, 28వ తారీఖు వాళ్ళు డెఫినెట్లీగా గెలుస్తారు.
ఓకే.
అంటే 10వ తారీఖు బాలకృష్ణ గారు గెలుస్తారు ఖచ్చితంగా.
బాలకృష్ణ గెలుస్తారు
ఎందుకంటే ఇది లక్కీ నెంబర్ వాళ్ళ కోసమే వచ్చింది. ఇది నాకు నేను చెప్పేది కాదు, ఇది నిజంగా numerology నుంచి వచ్చింది, నాకు సొంత పైత్యం ఏమి ఇక్కడ లేదు.
ఓకే. ఓకే అండి, వచ్చింది. అవునండి.
అయితే ఇక్కడ 2 నంబర్లో 2, 11, 20, 29లో పుట్టిన వాళ్ళకు అన్లక్కీ నెంబర్ అయిపోయింది ఇది. సో అందుకోసమే వీళ్ళు నామినేషను 1, 10, 19, 28లో 28 వరకు ఉండదు.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇల్లు ఉంటుందండి, మీరు ఒకసారి చెప్పారు.
ఎందుకంటే నేను ఒక 3 నెలలు 6 నెలలు ఆ పార్టీలో పనిచేశాను కాబట్టి ఇక్కడ ఉన్న తెలుగుదేశము tdp వాళ్ళు నాతో చాలా సన్నిహితంగా తిరిగారు కాబట్టి ఈ 1, 10, 19లో 19 కదా, నిన్ననే స్టార్ట్ అయింది కదా 18.
ఉన్నారు కాబట్టి ఎవరు వచ్చి అవును,
సో అందులో ఈరోజు శుక్రవారం చాలా అద్భుతమైన ముహూర్తంలో వాళ్ళు స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశారు.
ఇది అసలు ఇదే ఇక్కడనే స్టార్టింగ్.
ఇంకా విజయం ఆయనకే. ఓకే,
ఇది వాళ్ళు మొదలు పెట్టారు కదా యుద్ధం, శంఖారావం అంటారు చూడండి, అది మొదలు పెట్టారు.
అవునండి, అవునండి.
నామినేషన్ 19 అనేది చాలా అద్భుతం. ఓకేనా? సో అదే ఒక పాజిటివ్ ఇక్కడ
అయితే చంద్రబాబు నాయుడు గారు కూటమి డెఫినెట్గా గెలవడానికి అవకాశం ఉంది, ఎందుకంటే 19 నామినేషన్ వేశారు కాబట్టి, లీడర్ ఆయనే.
అవకాశం ఉంది. ఎందుకంటే లీడర్ ఆయన్నే కదా, మొత్తం ఆయన రథసారథి ఆయన్నే కదా.
అవును.
అందుకోసమే ఆయన 19వ తారీఖు వేయడం అనేది ఒక పాజిటివ్ వైబ్రేషన్.
ఓకే, that వాళ్ళ మిస్సెస్ కాబట్టి ఇంకా ఇంకోటి.
ఎస్, ఇంకోటి చాలా బాగుంటుంది.
అవును.
ఇంకొకటి నేను ఇంతకుముందే చెప్పాను ఏంటంటే ఆయనకి అంటే ఎలక్షన్లో గెలవాలంటే ఖచ్చితంగా ఈ నంబర్స్ రావాలండి. ఎలక్షన్లో గెలవాలంటే ఈ నంబర్స్ రావాలి, అంటే వాళ్ళ పర్సనల్ నంబర్ ఇది రావాలన్నమాట.
రావాలి.
సో ఎప్పుడైనా సరే వాళ్ళు ఎలక్షన్లో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మనకు 1995లో సెప్టెంబర్ 1వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు ఫస్ట్ సీఎంగా.
ఓకే.
1వ తారీఖు చూడండి మీరు. మళ్ళీ 1999లో చేశారు. అయితే ఆ పర్సనల్ ఇయర్ నంబర్లో ఈ దీంట్లో నుంచి వచ్చినాయి
ఓకే, అందువల్ల సీఎం అయ్యారు.
సీఎం అయినా. చూడండి ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమైపోతుంది. ఆయన మనకు 20వ తారీఖు ఏప్రిల్ 1995 కదండి.
అవునండి.
ఆయన పర్సనల్ ఇయర్ నెంబర్ మనం క్యాలిక్యులేషన్ చేస్తాం. ఇది మొత్తం కొడితే 6 అండి, 2 + 4 6 అండి.
ఓకే.
ఇది 10 అండి. సో ఇది మనకు 14 అండి, 14 అంటే 5 అనుకుందాం.
14.
సో ఇప్పుడు మనకు 21 వచ్చిందండి, వచ్చింది కదండి.
21.
3 వచ్చిందండి. సో పర్సనల్ ఇయర్ 3 వచ్చింది కదండి, ఇక్కడ 3 ఉంది కదండి.
3 ఉంది నెంబరు.
ఇది పొలిటికల్ నంబర్స్.
ఈ పొలిటికల్ నెంబరు ఆయన మొదటిసారి ప్రమాణం చేసినప్పుడు మొత్తం 3 కలిపితే 3 వచ్చింది.
ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు? 20 ఏప్రిల్ 1995.
20 అండి ఏప్రిల్.
సో ఆ సంవత్సరం ఆయనకు 3 నంబర్ వచ్చింది, అంటే గురువు, పర్సనల్ ఇయర్ నెంబర్ గురువు వచ్చింది, దానివల్ల ఆయన సీఎం అయ్యాడు.
ఆయన పుట్టిన ఓకే. అది.
లాస్ట్ ఇయర్ ఏమైంది తెలుసా అండి, 2019లో ఎందుకు ఓడిపోయాడు అంటే ఈజీగా చేసుకోవచ్చు మనం. 2019 కదండి, ఇప్పుడు ఇదైతే 6 ఉంటుంది, 2019 అంటే ఇదిగో చూడండి, ఇది 10 అండి, ఇది 2 12, 12 + 6 ఎంత అవుతుందండి?
అవునండి. 12 12 అయింది. 12 + 6 18.
యుద్ధం జరిగిందండి ఓడిపోయినందుకోసమే
అది అది 18 అది.
యుద్ధం. చూసారా? అంటే ఈ పర్సనల్ ఇయర్ నంబర్ చాలా మోల్డ్ చేస్తారు లైఫ్లో.
ఓకే.
ఈ సంవత్సరం ఏం జరుగుతుందంటే ఎలక్షన్ డేటు పుట్టినరోజు తర్వాత వస్తుంది కదా, 13 వెళ్ళి 13 అంటే 4 వస్తుంది. అసలు తగ్గాపోరు. మొన్న కేసీఆర్కి రేవంత్ రెడ్డికి ఎలా ఉందో టఫ్ ఫైట్, ఇప్పుడు కూడా అక్కడ అదే టఫ్ ఫైట్ వీళ్ళకిద్దరికే, అసలు TDP వైసీపీ టఫ్ ఫైట్.
మంచి టఫ్ ఫైట్ జరిగింది. అవును.
అయితే ఇప్పుడు ఈ 13 నంబర్ ఏమో ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి వస్తుంది. అది డిసెంబర్ వరకు ఉంటుంది 13 నంబరు.
ఓకే.
ఆయనకు అవకాశం ఉంది, 4 వచ్చింది కాబట్టి. బాగా గుర్తుంచుకోండి, ఇక్కడ ఎవరికి కాదు, వీడియో క్లారిటీ ఇస్తున్నాను, ఏ పార్టీకి సంబంధించింది కాదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిది కూడా 21/12/2024 కదండి.
అవునండి.
సో ఆయనది ఇంకా ఈ డేట్ ఆఫ్ బర్త్ రాలేదు అప్పటికి, ఈ ముందే జరుగుతున్న ఎలక్షన్లు.
రాలేదు.
సో ఇది 3, ఇది 3 అండి, ఇది 3, ఇది 3, 6 అండి.
3 అవును.
6 + 8 అంటే 14.
8 14.
అంటే ఎప్పుడు 14 వస్తుందండి? డిసెంబర్ 21వ తారీఖు 14 వస్తుంది, రాలేదు, 13 ఉంది.
అవును. ఇంకా రాలేదు కదా 14.
అయితే 13 ఉంది కాబట్టి ఈ పర్సనల్ ఇయర్ నెంబర్ 4 వచ్చినప్పుడు కూడా వాళ్ళు విజయాలు సాధించే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు చాలా టఫ్ ఫైట్ ఉంటుంది. ఇప్పుడు సిద్ధం అంటున్నారు కదా బ్యానర్, మేము సిద్ధం అంటున్నారు కదా వీళ్ళు.
అది. అవును. ఇక్కడేమో యుద్ధం.
సో అట్లా టఫ్ ఫైట్ ఉంది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి 2024లో 14 నంబర్ వచ్చింది. 14 నంబర్ అంటే ప్రపంచాన్ని ఆకర్షించే నంబరు, మధ్యలో ఉంటుంది 5 నంబరు.
ఓ.
అందుకోసమే బీజేపీ, జనసేన అందరినీ కలుపుకున్నాడు.
అది ఈ tdp, జనసేన, బీజేపీ అది 5 వచ్చింది అన్నమాట.
అది 5 నంబర్ అంటే 5 నంబర్ని ఏమంటారంటే యూనివర్సల్ నంబర్ అంటారు.
అది యూనివర్సల్ నెంబర్ 5ని.
5ని universal master key number, universal master key number కాబట్టి చాలా ఆకర్షణ పెరిగిపోతుంది.
okay. ఓకే అండి.
సో అది అంటే ఈరోజు ఒక ప్లస్ పాయింట్ ఏంటిదంటే 19th రోజు నామినేషన్, పెద్ద ప్లస్ పాయింట్, పెద్దది, చాలా బిగ్ అచీవ్మెంట్.
అది ప్లస్ పాయింట్. అది. ఓకే అండి.
ఓకేనా?
ఇక్కడే గెలిచినట్టు తెలిసిపోయింది మనకి అది.
ఇంకా ఇదే అందుకు ఇక్కడ చెప్పాను కదా, 1 వచ్చేసింది కాబట్టి అది పెద్ద ప్లస్ పాయింట్. అదైపోయిందా? తర్వాత ఇక్కడ 5 రావడం, 1కి 5కి చాలా మంచి కాంబినేషన్, మంచి కాంబినేషన్ అంటే universal master key number.
Okay అండి.
ఓకేనా? సో మీ అందరికీ తెలుసు ఇంకా ఆంధ్రప్రదేశ్లో కొన్ని డ్రామాలు జరుగుతున్నాయి అనేది, గులకరాళ్ళు, ఇవన్నీ ఇవన్నీ అంటే నేను మీలాంటి వాళ్ళు చెప్తున్నా, ఎందుకంటే ఇదంతా ప్రశాంత్ కిషోర్ డ్రామా కంపెనీ నుంచి వచ్చిన టిప్స్.
అదే ఆ! <chuckles> ఇయన్నీ మీకు తెలుస్తున్నాయి మీకు? ఆ! ఓకే.
ఆయనను పక్కకు నెట్టేసి, ఆయన ఎందుకు పక్కకు వెళ్ళిపోయినాడంటే గ్రౌండ్ రిపోర్ట్ అంతా నెగిటివ్ ఉంది ప్రశాంత్ కిషోర్కి, ఎప్పుడో తెలుసు.
హ్మ్. హ్మ్. ఆయన చెప్తున్నాడండి ఓడిపోతారు, ఓడిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
అందుకోసమే దూరంగా ఉన్నాడు కదా ఈసారి.
హ్మ్.
ఈసారి ఈసారి ఎందుకు దూరంగా ఉన్నాడు?
దూరంగా ఉన్నారు. అవును.
ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చాలా మేధావి. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ దగ్గర ఉన్న చెరుకు రసం మొత్తం తీసేసుకొని ఆయన టీమును కూడా లాక్కేసుకున్నాడు.
హ్మ్. ఓహ్! <laughs>
అందుకని నువ్వెందుకు నాకు చెరుకు రసం వచ్చేసింది కానీ ఈయన ప్లాన్ చేసేసుకున్నాడు ఇవన్నీ.
హ్మ్. ఓకే. మొత్తం ఎంప్లాయీస్ అందరూ ఇక్కడికి వచ్చేసారు.
అదొకటి. ఇంకోటి ఏంటంటే ఒక 15 రోజులు 4 రోజుల క్రితమే ఒక యూట్యూబ్లో ఒక వైరల్ జరుగుతుంది.
హ్మ్.
ఏంటిది? ఒక బయోపిక్.
హ్మ్.
దాదాపుగా అది 1 కోటి మంది చూశారు బయోపిక్.
ఏంటి సార్? ఆ!
వివేక్ సార్ది, అదే మన వివేకానంద రెడ్డి గారి.
ఓహ్! అవునండి.
సో అది కూడా జనాల్ని అబ్బా ఇంత క్రూరమా, సీట్ల కోసం ఓట్ల కోసం మనుషులు కూడా సొంత వ్యక్తుల్ని మనం ఇలా చేస్తారా అనేది ఆ నెగిటివ్ టాక్ కూడా వెళ్తుంది.
హ్మ్. అవును. వెళ్తున్నా. హ్మ్.
సో అంటే జనాలకి ఒక్కటే అర్థమైంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఈసారి మనం సరైన నాయకుడిని ఎన్నుకోకపోతే మనం వెనక్కి వెళ్ళిపోతాం.
హ్మ్. అభివృద్ధా? సంక్షేమమా? హ్మ్.
ఇప్పుడు ఏ పార్టీ కోసం నేను చెప్పట్లేదు ఇక్కడ, సరైన నాయకుడిని ఎన్నుకోకపోతే మన పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది
అది. ఉన్నది చెప్తున్నారు. హ్మ్. హ్మ్.
అనేది డైరెక్ట్ మెసేజ్ జనాలకి.
ఓకే. హ్మ్. ఇక పవన్ కళ్యాణ్ గురించి చెప్తారా సార్?
పవన్ కళ్యాణ్ అయితే టఫ్ ఫైట్ ఉందండి ఆడ, చాలా టఫ్ ఫైట్.
టఫ్ ఫైట్ ఉంది. హ్మ్.
ఎందుకంటే నేను మొన్న మీరు ఇలా అడుగుతారని ఒక ఎవరు అక్కడ పిఠాపురంలో ఎవరున్నారు అంటే చాలా పిఠాపురానికి చాలా చరిత్ర ఉందండి.
<chuckles> హ్మ్.
అది అష్టాదశ పీఠాలలో అమ్మవారిది.
హ్మ్. అవును.
అక్కడ పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం ఒకటి పి, పవన్ కళ్యాణ్లో పి అది శనే, పిఠాపురంలో పి అది శనే, శని మహారాజే.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! ఆ! ఓకే.
నీతి నిజాయితీకి కేర్ ఆఫ్ అడ్రస్ కావాలని అక్కడ వెళ్ళాడు, అందుకోసమే గృహప్రవేశం చేశాడు, నేను స్థానికుని అయిపోతానన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, అయితే టఫ్ ఫైట్ ఏంటిదంటే ఇంతకుముందు వీళ్ళు ప్రజారాజ్యం పార్టీలో ఉన్న ఎవరు వంగా గీతా గారు ఇప్పుడు అపోజిట్గా ఉండడం అనేది చాలా టఫ్ ఫైట్.
హ్మ్. అవును. అవును.
ఏంటిదంటే నువ్వా నేనా అనే యుద్ధం మొదలవుతుంది.
ఓకే.
ఎందుకంటే వంగా గీత గారు మార్చి 1వ తారీఖు పుట్టారు,
మార్చి 1 తారీఖు. ఓకే.
1960 ఏదో ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఒకటి అనేది ఇక్కడ ప్లస్ పాయింట్ అయింది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అనుభవాలు ఉన్నాయి, ఆమె చాలా సంవత్సరాలుగా రాజకీయాల్లో చాలా సక్సెస్గా వెళ్ళిపోతుంది.
అవునండి. హ్మ్.
ఇంకోటి పిఠాపురం అనేది నియోజకవర్గానికి 156వ నియోజకవర్గం.
హ్మ్. హుహు.
అది అన్ని లెక్కలే, అన్ని నంబర్లే చూడండి.
ఆహా!
అసలు మీకు 156 అనేది ఇది నంబర్.
ఓకే. ఆ! 156 న్యూ.
ఆ నియోజకవర్గం. దాంట్లో కూడా మంచి యూనివర్సల్ నెంబర్స్ ఉన్నాయి. ఒకటంటే సూర్యుడు, 5 అంటే బుధుడు, 6 అంటే శుక్రాచార్యుడు, మొత్తం యూనివర్సల్ నెంబరే. ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే కూడా మీకు 12 వస్తుంది.
12 3 3 3 గురువు, ఆహా!
3 గురువు, గురువు అనుగ్రహం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ కదా. ఇప్పుడు ఎవరితో టైఅప్ అయ్యాడు? తెలుగుదేశం పార్టీతో.
తెలుగుదేశం. అవును.
సో ఈ గురువు అనుగ్రహం ఒకటి, కాపుల ఓట్లు ఒకటి, ఆ పిఠాపురం యొక్క ఆది పరాశక్తి యొక్క శక్తి, ఇవన్నీ పుంజుకొని లాస్ట్కి ఒక వర్డ్ అడుగుతున్నాడు ఇప్పుడు ఇట్లానే, అరే దయచేసి ఓట్లు వేయండి రా బాబు, ఇయ్యండి రా బాబు, గెలిపియండి రా బాబు, నేను ఈసారి నేను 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 అసెంబ్లీలోకి వెళ్ళి పోరాడతాను.
అవును. <chuckles> ఆ!
ఇంకా మొత్తం డౌన్ టు హెడ్ అంటే ఎంత ఎదిగిండో అంత ఒదిగి అడుగుతున్నాడు, బహదీ భిక్షాం దేహి, వేయండి రా బాబు, నన్ను ఆగం చేయకండి, ఇప్పుడు వేసేయండిగా అడుగుతా.
ఆ! అని ఓట్లేయమని. అవును. అది అడుగుతున్నాను మిమ్మల్ని
అంటే అమ్మాయి అడగంది అమ్మాయినా అన్న పెడుతుంది కదండి, అంతకుముందు అడగలే ఇట్లా, ఇప్పుడు అడిగాడు.
అవునండి. అది.
ఈ సింపతి చాలా వర్కౌట్ అవుతుంది
అది ఆ సింపతి వల్ల గెలవడానికి అవకాశం ఉంది.
చాలా.
అది.
ఎందుకంటే వంగ గీత గారు చాలా టఫ్, వాళ్ళకి సంఖ్యాశాస్త్రం ప్రకారం కూడా 13వ తారీఖు 4వ తారీఖు ఆమెకే విజయాలు ఎక్కువగా ఉన్నాయి.
కానీ సింపతి ఇక్కడ ఎక్కువ ఉంది కాబట్టి
ఇప్పుడు ఈ వారాహి ఈయన ఎక్కువగా ప్రచారం అవన్నీ చేయకపోతే, ఈయన అడగకపోతే, ఈ వీడియో కూడా చూసి మళ్ళీ ఆయన ఇంకా ఎమోషనల్గా చేయకపోతే ఈమె గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ.
ఆ! అవకాశం ఉంది. ఇక్కడ చంపితే గెలవాలంటే ఆయనకు అడగాలి, తిరగాలి.
ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి 2019లో ఏ నంబర్ వచ్చిందో, పవన్ కళ్యాణ్ గారిది 2వ తారీఖు 9వ నెల ఇప్పుడు 2024 వేసుకుంటే ఇది 8 కదండి, ఇది 8, తర్వాత ఇది 2 10, ఇది 19.
అవును. అవును. 10, 19.
కానీ సెప్టెంబర్ వస్తే 19 కదా, సెప్టెంబర్ 2వ తారీఖు ఆలో 18 కదండి.
అవునండి. 18 యుద్ధం.
యుద్ధమే మరి.
అది.
అందుకోసమే నేను చెప్పే నంబర్స్ అన్ని చాలా పవర్ఫుల్,
<chuckles> అందుకే బాగా సింపతి ఉంది.
చాలా. ఈ సింపతిని మీరు సరిగ్గా ఉపయోగించుకోకపోతే చాలా ఇబ్బంది.
అవును. అది. సింపతి ఉంటే మాత్రం 100% పవన్ కళ్యాణ్ గెలుస్తారు.
తర్వాత ఇంకోటి, పార్టీ పెట్టి కూడా 10 సంవత్సరాలు అయింది, 10 సంవత్సరాలు అయింది జనసేన, అది కూడా 1.
అది 1 అయింది.
సో ఆ పార్టీ పేరులో కూడా 46 నంబర్ ఉంది, వంగ గీత పేరులో 46 నంబర్ ఉంది.
ఓకే. <chuckles> అది.
చూసారా మీరు? ఇంకొక విషయం చెప్తాను, 2004 వరకు 2009 వరకు కూడా పిఠాపురం నియోజకవర్గం యొక్క ఆ నియోజకవర్గం నంబర్ కూడా 46.
ఓకే. <laughs> ఎన్ని <chuckles>
అసలు ఇప్పుడు భారతదేశ చరిత్రలో పిఠాపురం హాట్ టాపిక్. మోడీ గారు కూడా చూస్తున్నాడు, ఏంటి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు అని.
<laughs> Okay.
So it is very interesting.
ఆ!
నేను ఒక్కడే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి ఆ పేరు అంటే ఆ హనుమంతుని యొక్క పేరు పెట్టుకున్నాడు కాబట్టి, పవనసుతుడు కాబట్టి, ఆయన యొక్క ఆశీర్వాదము, జనాల యొక్క ప్రేమ, వాత్సల్యము, ఆ యొక్క స్ట్రాంగ్ డిజైర్ అంటారు కదా, బలమైన సంకల్పం, అది ఉపయోగించాలి.
ఆ! గెలవాలంటే. అవును. Will power, will power.
ఇక అది ఉపయోగిస్తే అధ్యక్ష అని ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో మీరు గెలిచి మీరు అసెంబ్లీలో అధ్యక్ష అంటే అప్పుడు బాగుంటుంది.
అది. అవునండి. అవును.
ఎందుకంటే ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి, ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచంలో కానీ ఒక ఎమ్మెల్యే కాకున్నా, ఒక ఎంపీ కాకున్నా, ఒక పొలిటికల్ లీడర్కి ఒక హోదా లేకున్నా నరేంద్ర మోడీ సార్ అంతటి వాడు పక్కన కూర్చుని పెట్టుకుని ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నాడంటే పవన్ కళ్యాణ్ యొక్క ఇమేజ్ పవర్ ఏంటో అర్థం చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా.
అది. అవును.
ఈసారి మీరు ఆయనను గెలిపించలేరు అనుకో, ఇంకా మీకు సహాయం చేసేవాడు, ప్రశ్నించేవాడు, హెల్ప్ చేసేవాళ్ళు రారు.
<chuckles> అవును. అంటే లేదు, నాకు అడిగాను నేను పిఠాపురం వెళితే వాళ్ళందరూ కూడా పాజిటివ్గా ఉన్నారు.
పాజిటివ్గా ఉన్నారు, గుద్దేస్తాం glass.
<chuckles> బ్లడ్లు కోసేసుకుంటున్నారు కొంతమంది.
Very good, very good.
అవును.
So ఈ విధంగా అంటే మొత్తం మీద అయితే మనకి ఇక్కడ పవన్ కళ్యాణ్ సార్దైనా, చంద్రబాబు నాయుడు గారిదైనా, లోకేష్ బాబు గారిదైనా ఈ నంబర్స్ అనేది చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే నామినేషన్ ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్లు వేస్తున్నారు కదా.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు 25వ తారీఖు వేస్తా అంటున్నారు.
అవునండి.
లాస్ట్గా నా యాత్ర ఉంది, బస్సు యాత్ర, మరి ఎవరు అడ్వైజ్ ఇచ్చారో తెలియదు.
అవును.
ఆయన 3 7 అనమాట. ఆయన 7 నంబర్ని 3 నంబర్ని బాగా ఫాలో చేస్తుంటారు.
ఓకే.
అలా అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రిజల్ట్స్ వస్తాయి. Nomination date is most important.
అదే అయితే బాలకృష్ణ గారు కూడా గెలవడానికి అవకాశం ఉంది.
అసలు డైరెక్ట్గా ఉంది కదా, డైరెక్ట్గా ఉంది, డైరెక్ట్ సినిమా అంటారు కదా.
రేటు ఉంది బాలకృష్ణ గెలవడానికి. ఓకే ఓకే. అంటే ఏ విధంగా అంటే బాలకృష్ణ గెలవడానికి?
ఎలా అంటే ఇప్పుడు ఇది 13వ తారీఖు కదండి ఎలక్షన్స్, అంటే 1 3 అనేది 4 సంబంధించింది రాహు.
అవునండి. అవును.
రాహుకి లక్కీ నెంబర్స్ ఎవరంటే 1వ తారీఖు కానీ, 10వ తారీఖు కానీ, 19వ తారీఖు కానీ, 28వ తారీఖులో పుట్టిన వాళ్ళకి లక్కీ నెంబర్స్ అవి. లేదా 6, 15, 24లో పుట్టిన వాళ్ళకు కూడా లక్కీ నెంబర్సే.
ఓకే.
తర్వాత 7, 16, 25వ తారీఖులో పుట్టిన వాళ్ళకు కూడా లక్కీ నెంబర్సే. ఎవరికి న్యూట్రల్ నెంబర్స్ అంటే 3, 3,
3.
12, 21, 30.
okay.
21 date of birth ఎవరిది?
21 ఏమో మన జగన్మోహన్ రెడ్డి గారిది.
జగన్మోహన్ రెడ్డి గారిది. న్యూట్రల్లో ఉంది, గెలవచ్చు, గెలవకపోవచ్చు.
ఓడిపోడు. ఓకే.
చూసారా మీ సర్వే?
అవును.
న్యూట్రల్లో ఉన్నాడు, ఇప్పుడు డైలమాలో ఉన్నాడు.
అది.
ఎందుకంటే చెల్లే వచ్చేసింది, ఇక్కడ ఈ కూటమిలో వచ్చేసినాయి.
అవును.
లాస్ట్ టైం ఇట్లా లేదు, కూటమి లేదు, చెల్లెలేదు.
అవును.
ఇప్పుడు న్యూట్రల్, గెలవచ్చు గెలవకపోవచ్చు అనే న్యూట్రల్లో ఉన్నాడు.
అవును. ఇక మన లోకేష్ చూద్దాం. లోకేష్ గారు, లోకేష్.
లోకేష్ కూడా న్యూట్రల్నే ఉంది. ఎందుకంటే అక్కడ మంగళగిరిలో, ఇప్పుడు మంగళగిరి అయినా పోటీ వేరే చోట, ఆ మంగళగిరిలో కూడా ఏం జరుగుతుందంటే లోకేష్ బాబు గారు చాలా గ్రౌండ్ వర్క్ చేశారు.
అవును, మంగళగిరి అండి. అవి మంగళగిరి అండి.
ఈసారి మంచిగా పాదయాత్రలు చేశాడు, యువగళ యాత్ర చేశాడు, అన్నీ చేశాడు.
అవునండి.
ఒక లీడర్కు ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ పెంచుకున్నాడు.
అవునండి.
ఒకటి రెడ్ డైరీ కూడా మెయింటైన్ చేశాడు, నేను అన్నీ రాసుకుంటున్నాను అన్నాడు.
అవును. ఓకే.
వెరీ గుడ్, అంతా బాగానే ఉంది. తర్వాత లోకేష్ బాబు గారిది ఒక మంచి ఇమేజ్ వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళినప్పుడు అంటే కొడుకంటే ఇట్లా ఉండాలిరా, రోడ్డు మీద కూడా కూర్చుంటున్నాడు, ఎక్కడంటే అక్కడ ఉన్నాం, తండ్రి కోసం తాపత్రయపడుతున్నారు.
అవును అవును.
అదే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ఈ సీన్ రిపీట్ చేశారు, ట్రోల్ చేస్తున్నారు, ఇలా ఇలా అయితే ఇలా, ఇలా అయితే ఇలా అని.
ఓకే ఓకే.
నా కోసం కాదు, ఈ జనాలంతా చేశారు.
అవును, సోషల్ మీడియాలో అలా చేశారండి.
అయితే దీన్ని బట్టి ఏంటంటే ఆ సింపతి కూడా వచ్చేసింది.
అది అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి నెగిటివ్ లేవు.
ఇంకోటి ఏంటంటే వీళ్ళకి నెగిటివ్లో లేదు, నెగిటివ్లో లేదు, న్యూట్రల్లో ఉన్నాడు. బాగా ట్రై చేస్తే గెలుస్తాడు.
అది బాగా ట్రై చేస్తారు అంటే న్యూట్రల్ ఉన్నారు కాబట్టి సింపతి ఉంది. ఇది మంగళగిరి నుంచి రెండోసారి తండ్రి గురించి తాపత్రయపడ్డారు కాబట్టి ఆ ప్రజలందరూ గెలిపించడానికి అవకాశం ఉంది.
రెండవసారి గెలవాలి, ఎస్, అదొకటి. ఇంకోటి అక్కడ కూడా ఇంకా చాలా పార్టీలు కూడా పోటీ చేస్తున్నాయి. పుంగనూరు నుంచి రామచంద్ర యాదవ్ అన్నీ చేస్తున్నాడు, ఆర్సీబై ఆయన కూడా చేస్తున్నాడు.
ఆర్సీ అవును, రామచంద్ర యాదవ్. అవును
అంటే చాలా టఫ్ ఫైట్ అక్కడ కూడా.
అవును.
పిఠాపురం ఎలానో మంగళగిరి కూడా అలానే tough fight.
Okay, tough fight. కాకపోతే ఏంటంటే ఈయన ఈ తండ్రి మీద ఉన్న సింపతి మీద గెలవడానికి అవకాశం ఉంది.
Yes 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 yes.
Okay అండి.
So అట్లా, సో అందుకోసమే వీళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అదే అండి.
ఈ ఎలక్షన్లో ఎవరైతే పార్టిసిపేట్ చేయబోతున్నారో 2, 11, 20, 29 తారీఖుల వాళ్ళు బాగా కృషి చేయాలి, సంకల్ప బలం పెట్టుకోవాలి.
అది
మీ ఇష్టదైవానికి కృషి చేసి మంచి డేట్లో నామినేషన్ చేయండి. 8, 13, 26 తారీఖులో పుట్టిన వాళ్ళు కూడా చాలా టఫ్ ఫైట్లో ఉంది వాళ్ళు కూడా.
ఓకే.
9, 18, 27. ఇప్పుడు 18వ తారీఖు మన రామచంద్ర యాదవ్ గారు పుట్టారు జూను, ఆయన కూడా టఫ్ అన్లక్కీ నెంబర్లో ఉంది.
ఓకే.
సో ఆయన ఈసారి పోటీ చేస్తున్నాడు గెలవాలని ఏదో ఒక పుంగనూరు నుంచి.
పుంగనూరు అండి. అవును.
సో ఆయన కూడా కొన్ని అంటే ఆయన బాగా భక్తిపరుడు, యజ్ఞాలు యాగాదులు అన్నీ. ఎందుకంటే నేను కూడా ఆయన పార్టీలో ఉన్నప్పుడు ఈ తెలంగాణ ఎలక్షన్లో బాగా భక్తి చేస్తుంటాడు.
అవునండి.
ఇవేమి నమ్మడు, ఈ నంబర్లు అమ్మ దైవం అంతే.
అది
అందుకోసం అనుగ్రహాలు అన్నీ కూడా సంకల్ప బలంతో వీళ్ళు విజయాలు
అదే అయితే నాకు అర్థమైందండి, ఈ కూటమి విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందువల్లంటే ఈ ఆయన పుట్టినరోజు ఎస్పెషల్లీ మీరు చెప్పింది నాకు అర్థమైందంటే చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు తర్వాత జరుగుతుంది కాబట్టి ఎలక్షన్ ఆయన గెలవటానికి కూటమి గెలవటానికి అవకాశం ఉంది.
జరుగుతుంది. అవును,
ఎందుకంటే లోకేష్ బాబు కూడా బాగా ప్రచారం చేసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసుకోవాలి.
చెయ్యాలి, ఎందుకంటే న్యూట్రల్లో ఉంది, న్యూట్రల్లో ఉంది, అన్లక్కీలో లేదు, న్యూట్రల్లో ఉంది.
అది బాలకృష్ణ గారు అయితే డెఫినెట్గా గెలుస్తున్నారు.
ఇంకోటి ఏంటంటే మన లోకేష్ బాబు గారికి కూడా ఈ సంవత్సరం ఏం జరిగిందంటే 23వ తారీఖు పుట్టాడు కదా లోకేష్ బాబు గారు, జనవరి 2024 ఏం జరుగుతుందంటే ఇక్కడ ఇది 5 6 6 + 8 14. ఈసారి కొడుకుకి తండ్రికి 14 నంబర్ రావడం జరిగింది. ప్రపంచాన్ని ఆకర్షించే శక్తి, యూనివర్సల్ శక్తి వచ్చేసింది చాలా పవర్ఫుల్గా తండ్రి కొడుకులకి.
అదే తండ్రి కొడుకు లోకేష్ గారికి ఇది.
లాస్ట్ ఇయర్ ఏమో ఇద్దరికి 13 ఉన్నాయి ఎప్పుడు, అందుకోసం వాళ్ళు ఇద్దరు సఫర్ అయ్యారు.
ఓకే.
చూసారా, నంబర్ మారింది, లైఫ్ మారింది. న్యూ ఇయర్ నుంచి ఉగాది నుంచి చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఉంటుంది.
అవునండి. సార్ baba panduranga గారు, ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ వచ్చిందనుకోండి, ఇది ఫ్యూచర్లో చంద్రబాబు నాయుడు గారు పిఎం అవడానికి అవకాశం ఉందంటారా?
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా కానీ మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక ఆలోచన అదే
ఫ్యూచర్లో ఏదన్నా అవకాశం, ఏదో భయంకరంగా అనుకోని విషయాలు జరిగి ఆయన పిఎం అవడానికి అవకాశం ఉందా?
అంటే భయంకరమైన విషయాలు ఏం లేవు అక్కడ. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు తెలుగు వారికే సేవ చేస్తాను. ఎప్పుడో వచ్చింది ఛాన్స్, ఇప్పుడు కాదు, 20 సంవత్సరాలు వాజ్పేయి గారు ఉన్నప్పుడే వచ్చింది, వెళ్ళలేడు ఆయన.
వచ్చింది, వచ్చింది కానీ వెళ్ళలేదు.
వచ్చినా కానీ అట్లాంటి అవకాశాలు తీసుకోడు.
అది
ఎందుకంటే నా తెలుగు ప్రజలు, నా ఆంధ్ర ప్రజలకే నేను సేవ చేయాలి అనేది ఆయన ఫిక్స్.
అదే అభివృద్ధి చేయాలి, తర్వాత పిల్లల భవిష్యత్తు చూడాలి,
అంతే. ఆంధ్ర తెలుగు వాళ్ళకి ఆయన సేవ చేయాలి.
అదే
ఆల్రెడీ తెలంగాణ చేసి ఇచ్చి వెళ్ళిపోయాడు ఆంధ్రప్రదేశ్ చాలా చాలా అదే ఉంది.
చేయాలి. అవును, ఒక రాజధాని కట్టాలని, పోలవరం పూర్తి చేయాలని, ఇవన్నీ ఆశ ఉన్నాయి.
విజనరీ లీడర్ అంటారు ఆయన్ని, visionary leader.
అది Visionary లేదు. ఇదండి baba panduranga గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ master Durga Prasad.
Thank you, thank you. Happy Bharat, happy world.